ఇప్పుడు కేసీఆర్ కు ఇప్పుడు గుర్తొచ్చామా బీఆర్ఎస్ నాయకుల్లో అంతర్గత చర్చలు అంటూ ఫామ్ హౌస్ పిలుపుతో సరికొత్త డిస్కషన్స్. గతంలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు లభించిన అపాయింట్మెంట్ చర్చనీయాంశంగా మారిన పార్టీ అధినేత వ్యవహారం మొదటి నుంచి ఇలాగే ఉంటే బాగుండేదని అభిప్రాయం అంటూ అసలు సమస్య అదే. ఇప్పుడు ఫామ్ హౌస్ కి ఎందుకు పిలుచుకుంటుండా అని డౌట్ వస్తుంది. ఒకప్పుడు ఫామ్ హౌస్ కు అంటే కేసీఆర్ ఒకే ఒక్కడు పోయేటోడు, ఒకే ఒక్కడు వచ్చేటోడు, ఇంకెవరిని కలుసుకుంటాడు కాదు. ఎవరికన్నా ఆయన కలుసుకోవాలనుకుంటే, ఎవరన్నా బయట వాళ్ళు కలుసుకోవాలంటే కాదు, కేసీఆర్ తనంతల తాను కలుసుకోవాలనుకుంటే వాళ్ళకు ఒకరికో ఇద్దరికో అపాయింట్మెంట్ ఇచ్చేటోడు, వాళ్ళు వచ్చి కలిసేటోళ్ళు. అది మనకు తెలుసు. ఆంధ్ర నాయకుల లేకపోతే మహారాష్ట్ర నాయకుల వేరేటోళ్ళ అనేది మనకు తెలుసు. సో వాళ్ళని మాత్రమే రానియగలిగి ఆ రోజు వాళ్ళకు భోజనం పెట్టి ఆయనకు నచ్చిన మాటలు చెప్పి వాళ్ళని మెప్పించి పంపించేటోడు తప్ప ఎవరిని కలవకపోయేటోడు. ఈ రోజు ఇగో ఫామ్ హౌస్ పిలుపుతోని ఆలోచన చేస్తా ఉన్నారు, అసలు ఏంది ఇది, ఇప్పుడు గుర్తొచ్చిన మా కేసీఆర్ కు ఇవాళ ఎందుకు పిలుచుకుంటుండ అని చెప్పి ఆశ్చర్యపోతా ఉన్నారు. ఇగో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమితో పార్టీ కేడర్ నైరాశ్యంలో ఉంది. దీనికి తోడు ఎమ్మెల్యేలు కీలక నాయకులు పార్టీ మారుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యేలు పార్టీ మారకుండా కట్టడి చేసేందుకు అధినేత ఎలాంటి వ్యూహాన్ని అనుసరిస్తారన్నది కీలకంగా మారింది. ఆల్రెడీ ఆడ పోయేటోడు పోతూనే ఉన్నాడు, వెళ్ళిపోయేటోడు వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఈయన ఇంకా ఏదో వ్యూహాలు రచిస్తా ఉన్నాడట. ఏం వ్యూహం రచిస్తున్నారో మరి. ఆ పార్టీ కమిటీలు వేయకపోవడం, ఉద్యమకాలం నుంచి పనిచేస్తున్న నేతలకు గుర్తింపు ఇవ్వకపోవడంతో పార్టీ నేతలు గుర్రుగా ఉన్నారు. పార్టీ మార్పు కోసం ఇప్పటికే ఇతర పార్టీ నేతలతో సంప్రదింపులు చేస్తున్నారు. ఈ తరుణంలో కేసీఆర్ ఎలాంటి ప్రణాళికలతో ముందుకు వెళ్తారు, ప్రజా సమస్యలపై ఎలాంటి పోరాటాలు చేస్తారు, నాయకులు ఎలాంటి ధైర్యం కల్పిస్తారనేది పార్టీలో చర్చనీయాంశంగా మారిందంటూ పూర్తిగా ఒకే ఒకటి జరిగింది. ఆయనకి ఆ రోజు అధికారం ఉన్నది తప్ప అధికారం ఉంటే చాలు ఇక ఎవడు అవసరం లేదు అనుకున్నాడు. ఏ నాయకుడు అవసరం లేదు, ఏ కార్యకర్త అవసరం లేదు, ఎవరితో పని లేదు అనుకున్నాడు. కాబట్టి ఆ రోజు ఎవరిని కలవలేడు. ఈ రోజు అధికారం కోల్పోయేసరికంటే కాళ్ళు భూమి మీదకి వచ్చి అన్నాయి, కళ్ళు నెత్తి మీద ఉంటే కొంచెం కిందికి దిగినాయి. దానికి కారణం మనం ఓడించినందుకు చక్కగా మళ్ళా ఇలా ప్రజలను కలిసే అవకాశం జరిగింది. సో లేకపోతే ఈయన ప్రయత్నం ఏముండే అంటే ఇక్కడ నుంచి మూడోసారి కూడా గెలిచిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకి ఆయనతో కనిపించకుండా దేశంలో పోదామని చూసాడు. సారు కారు సర్కారు అన్నాడు, పదహారు అన్నాడు, పన్నెండు అన్నాడు, అన్ని వీకినాయి, సున్నా అయిపోయిండు. కానీ ఇక్కడ నుంచి ఇక ఎక్కడనో పోయి ఏదో చేద్దామని చెప్పి ఆగపడితే ఆయనతో తీసుకొచ్చి కింద కూర్చోబెట్టారు. ఎన్నో సింహాసనం మీద ఉన్నటువంటి కేసీఆర్ తీసుకొచ్చి కింద అయ్యేలా నీళ్ళ మీద కూర్చోబెట్టారు ప్రజలు. ప్రజాస్వామ్యం నో డౌట్. అందుకోసమే కన్ను మిన్ను కానకుండా ప్రవర్తిస్తే ఎవరికైనా ఇట్లాంటి గతి పడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరుగుతుంది భవిష్యత్తులో. సో కేసీఆర్ కి ఈ రోజు ఎందుకు ఈ బుద్ధి వచ్చింది, ఈ రోజు ఎందుకు మళ్ళా కార్యకర్తలు గుర్తొస్తున్నారు, ఈ రోజు ఎందుకు ప్రజలు గుర్తొస్తున్నారు అంటే ఇందుకోసం గుర్తొస్తున్నారు. మళ్ళీ అధికారం కావాలి, అది నాయకుల తీరు, అది ఆ దొంగలేసే స్కెచ్లు, అవి ప్లాన్లు అనమాట. మళ్ళీ అలా ఎంతో గొప్పగా నిజంగా ప్రజల కోసం మేము ఉన్నాం, నాదేం పోయింది, నాకేమైనా నష్టం ఉందా, నేను చక్కగా ఇంట్లో కూర్చొని నడుస్తుందని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఇగో అదే ప్రయత్నం చేసిండు ఇక్కడ. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వరుసగా పార్టీ మారుతుండడంతో కేసీఆర్ ఇంటి నుంచి గులాబీ నేతలకు ఫోన్లు వెళ్తున్నాయి. గులాబీ బాస్ వద్దకు రావాలని, మాట్లాడి వెళ్ళాలని సూచిస్తున్నారంటూ సిగ్గుశరం లేదు రాబోయ్. ఇయ్యాల పిలుచుకుంటా ఉన్నారట, ఈ రోజు రమ్మని పిలుస్తుండట.
గతంలో మరి కనీసం నిన్ను కలవనీకి వచ్చిన కలవనీయకపోతివి. గద్దర్ లాంటి ఒక ప్రజా యుద్ధ నౌకను కూడా నువ్వు కలవకపోతివి. నడి రోడ్డు మీద మూడు గంటల పాటు వెయిట్ చేపిస్తే ఏమైతుంది? ఆయన కలుస్తావు సస్తుంటివా? కలిసి నీ సమస్య ఏంది, నీ బాధ ఏంది, నీ ఆయన రిప్రజెంటేషన్ ఏంది? గంత పెద్ద ఆయన కలవనీకి టైం లేదట. కానీ ఇలా బుడ్డ బుడ్డోలని బుడ్డ వరకలను కలుస్తా ఉన్నాడు. ఈ రోజు ఈ రోజు అవసరమైంది కాబట్టి ఈరోజు చూడండి, ఇక ఇగో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అపాయింట్మెంట్ కోసం రోజులు నెలల తరబడి వేచి చూసినా దొరికేది కాదు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. అధికారం చేజారగానే బాస్కి ఇప్పుడు గుర్తొచ్చామా అని చర్చించుకుంటున్నారు. మొదటి నుంచి కేసీఆర్ తీరు ఇలాగా ఉంటే బాగుండేదని పార్టీలో చర్చ జరుగుతుందంటూ ఈయన ఒక టీవీ ఛానల్లో ఏం చెప్పిండంటే, యోని వార్తాన్ని కలుస్తారా ముఖ్యమంత్రి అంటే చాయ్ కాఫీలు తాకుండా టైం పాస్ చేస్తారా అని అడిగింది. మరి అవి వేయకుండా నువ్వు ఏం చేసినావు అసలు? ఏ గుడ్డి గాడిది పనులు తోమినావు మరి ఆ రోజు? ఏ కారణం చేత ఎవరు కలవకపోతే, అపాయింట్మెంట్ అయ్యకపోతే ఎవరికి? కనీసం మీ ఎమ్మెల్యేలకు మీ ఎమ్మెల్యేలకు మంత్రులకు ఒక అపాయింట్మెంట్ ఇచ్చి మరి ఏంద్రాబాయ్ మీ సమస్య ఏంది, మీ బాధ ఏంది, మీ నియోజకవర్గంలో ఏం కావాలని అడిగిర్రా? అడిగి నోడే లేడు. ఆ రోజు ఆ కోటరీ అడగలేదు, ఆ కోటరీతో పాటు కేసీఆర్ అడగలేదు. చివరికి ఏమైంది? అధికారం కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు పార్టీ మారుతుంటే గుర్తొస్తా ఉంది అన్నట్టు. ఇప్పుడు కావాలి మళ్ళీ నాయకులు కావాలి, కార్యకర్తలు కావాలి. హైదరాబాద్ లో ఏటా పదహారు వందల మంది మృతి ఎయిర్ పొల్యూషన్ తో. దేశవ్యాప్తంగా ముప్పై మూడు వేల మంది, ఢిల్లీలో పన్నెండు వేల మంది ప్రాణాలు తీస్తున్న కాలుష్యం, గాలిలో ప్రమాదకర కారకాలు, లాన్సెట్ నివేదికలో సంచలన విషయాలంటూ హైదరాబాద్ లో పదహారు వందల మంది చచ్చిపోతున్నారట. పదహారు వందల మంది, ఒక్కరు ఇద్దరు కాదు, పొల్యూషన్ తోనే పదహారు వందల మంది చనిపోతున్నారంటే ఒకసారి చూడండి, అంత పొల్యూషన్ ఉంది, అంత కాలుష్యం.